ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పెందుర్తి నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ లో జాబ్ మేళాలు లేక యువత ఎన్నో ఇబ్బందులు పడ్డారు అని ఆమె తెలిపారు గత ప్రభుత్వంలో జాబ్ మేళాలు లేవు గతంలో ప్రభుత్వ నోటిఫికేషన్స్ లేవు గత ప్రభుత్వం తప్పిదాలి వలన యువత ఉద్యోగాలు లేక నానా ఇబ్బందులు పడ్డారు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళాలు జరుగుతున్నాయి కంపెనీలు ఏర్పాటు చేస్తున్నారు అంటే రైతుల యొక్క త్యాగ ఫలితం ఐటీ మంత్రి నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి రానున్న ఒక్క సంవత్సరంలోనే పదివేల ఉద్యోగాలు రాబోతున్నాయి పదో తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరించిన మంత్రి అనిత నేను జనరల్ గా ఒకసారి వాళ్ళకి క్వాలిఫికేషన్ షీట్స్ తీసా ఒక్కొక్కరు ఎంటెక్ చేసిన వాళ్ళు ఎంసీఏ చేసిన వాళ్ళు ఎంబీఏ చేసిన వాళ్ళు ట్రిపుల్ పీసీ చేసిన వాళ్ళు కూడా మహిళా పోలీసులకు ఉండడం కలిసి అంటే ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఎలా ఆలోచిస్తారంటే నేను ఈరోజు ఈ చదువు చదువుకున్నాను కదా ఈ చదువుకు తగ్గ ఉద్యోగం వస్తే అది నిజంగా చాలా బ్లెస్సింగ్ కానీ పరిస్థితులు లాస్ట్ పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగం వస్తే చాలు అనుకున్నారు కాబట్టి ఎం టెక్లు చేసిన వాళ్ళు కూడా సెక్రటేరియట్ జాబుల్లోకి వెళ్ళే పరిస్థితి కనిపించింది కానీ ఈ రోజు అది కాదు ఐటీ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు కంప్యూటర్ సైన్సెస్ చేసిన వాళ్ళు ఉంటారు ఎంటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు వీళ్ళందరికీ తగ్గ ఉద్యోగాలు ఇచ్చుకునే బాధ్యత అది ప్రైవేట్ ఉద్యోగమైన గవర్నమెంట్ ఉద్యోగమైన బాధ్యత కంపెనీల దగ్గర నుంచి గవర్నమెంట్ కూడా తీసుకోవాలి ఈరోజు ఐటీ సెక్టార్ని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో చేసిన సందర్భంలో నారా లోకేష్ గారు కూడా గౌరవ మానవ శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు కూడా తన పాదయాత్రలో సుమారుగా ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తారని ఆ రోజు ప్రామిస్ చేస్తున్నారు దాని నేపథ్యంలోనే భాగంగా ఈరోజు గూగుల్ డేటా సెంటర్ మొన్న ఇరవై ఎకరాలు ఇస్తే దుమ్మెత్తు కోసారు ప్రతిపక్షాలన్నీ కూడా మరి ఆ రోజు నేను ఉంటానంటే ఆ రోజు ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేకపోయారో ఒకసారి వాళ్ళు ప్రశ్న చేసుకోవాలి అట్ ద సేమ్ టైం ఈ టీసీఎస్ కంపెనీ దానికి ఇరవై రెండు ఎకరాలు ఇచ్చారు విత్ ఇన్ వన్ ఇయర్లో రాసి పెట్టుకుని తమ్ముళ్ళకు చాలా మంది ఉన్నారు విత్ ఇన్ వన్ ఇయర్లో సుమారుగా వేలకు పైగా ఉద్యోగాలు ఐటీ ఉద్యోగాలు ఎక్కడో పాల్పోకుండా మన వైశాగ్లోనే మీరందరూ చేసుకునే పరిస్థితి కూడా ఉంది ఎందుకు ఇవన్నీ చెప్పానంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేస్తుంది నమ్మకం వస్తారు కానీ కొంతమందికి రాకపోవచ్చు కానీ ఇదే లాస్ట్ కాదు ఇదే ఫుల్ స్టాప్ కాదు ఇంకా కర్రగా చాలా ఉద్యోగాలు ఉన్నాయి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చాలా ప్రతిష్టాత్మకంగా నా కాన్స్టిట్యసీలోనే నా కాన్స్టెన్స్ బల్క్ డ్రగ్ కంపెనీకి ఇన్ చూసి నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు దగ్గర దగ్గర నాలుగు వేల ఎకరాలు ఏపీఎస్సీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా అసలు ఏమి ఒక్కరు ఇంటికి కూడా కదా మళ్ళీ నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ మేరకు బల్క్ డ్రగ్ పార్క్ కూడా వచ్చింది అక్కడ సుమారుగా వందలకు పైగా కంపెనీలు వస్తున్నాయి దీని కన్నా పెద్ద కంపెనీ ఏంటంటే ఆసల్మెంట్ ఈరోజు ఒక స్టీల్ ఫ్యాక్టరీ నక్కబల్ దగ్గర వచ్చే పరిస్థితి కూడా వచ్చింది అదే కనుక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఈ రోజు అది వచ్చి ఇరవై తొమ్మిది కల్లా ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు సుమారుగా నలభై వేలకు పైగా ఉద్యోగాలు ఎక్కడ ఇక్కడ నుంచి కరెక్ట్గా నలభై కిలోమీటర్ల దూరం ఉన్న నక్కపల్లిలో ఆ ఉద్యోగాలు కూడా వచ్చే పరిస్థితి ఉంది దయచేసి నేను ఏం చెప్తానంటే ఉద్యోగాలకు వెళ్ళం ఉంది గవర్నమెంట్ కష్టపడి పనిచేస్తుంది ముఖ్యంగా యువతకి మంచి ప్రాధాన్యత ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ కూడా పనిచేస్తుంది యువ రక్తం లోపలికి రావాలని మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో పాలిటిక్స్లో కూడా ఎప్పుడు ఉండే సీనియారిటీకి కూడా మేము గౌరవిస్తూనే మేము జూనియర్స్ని కూడా ముందుకు తీసుకొస్తాం యువతను కూడా ముందుకు తీసుకొస్తామని చెప్పి చాలా సందర్భాల్లో గౌరవ నారా లోకేష్ గారు కానీ గౌరవ సీఎం గారు కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడిన సందర్భం కూడా మీకు తెలియజెప్పాలి ఎందుకంటే ఈ రోజు నేను పని చేయడానికి ద్వారా ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేలాకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు కలెక్టర్ గారు. కలెక్టర్ అన్న నెక్స్ట్ ఫస్ట్ సోన్ నేను ఎందుకంటే మా లాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఉంటే కలెక్టర్ లెవెల్లో ఉన్న IAS IPS ఆఫీసర్స్ అందరూ కూడా మీలాంటి వాళ్ళకి చాలా మందికి ఇన్స్పిరేషన్. అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మేయర్ గారు ప్రత్యేకంగా పిలా శ్రీనివాసరావు గారికి అదేవిధంగా అన్న సిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు అన్న గండి బాబుజీ గారికి అదేవిధంగా కార్పొరేటర్లకి అదే విధంగా రాజు గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు